మనం కరెక్ట్గా అయితే ఖండవల్లిలో ఉన్నామండి. ఇప్పుడు ఖండవల్లి నుంచి ఇప్పుడు వెళ్తున్నాం లోడ్ చేసుకోవడానికి. ఇంటికి వెళ్ళాలి. ఇది వేరే దగ్గర, ఇది కోడిబర్రల దగ్గర, ఇది రెండోది. ఇది మొన్న అయితే అక్కడ అయితే లేదు కూడా, వర్షం వచ్చింది కదా, బండి కూడా వెళ్దాలే. ఏదో మనం ఇప్పుడు ఇడికి అయితే లోడ్ చేసుకోవాలి. ఏమన్నా లోడ్ చేసుకుని ఇంకా కుదరలేదు అనుకుంటా, ఇంకా నరకాలే. ఒక 20 ఉంటాయేమో, ఇంకా నరకాలే. ఇది మొత్తంలో ఒక 40-50 గెలలు వేసుకుని వెళ్ళాలి లోడ్ చేసుకుని. చూద్దాం, ఇంకా నరకాలి కదా, మరి మనం కూడా సాయం చేద్దాం. మనకైతే కరెక్ట్గా లోడ్ అయిపోయింది. ఇప్పుడు మనం అక్కడి నుంచి అయితే పెనుగొండ వేసుకెళ్ళాలి. ఇప్పుడు మొత్తం 70 గెలలు మొత్తం లోడ్ ఇది. మనకు మామూలుగా ఉండదు. ఇప్పుడు తేలుతూ ఉంటాం. లోడు మట్టుకు వేసారు, 70 గెలలు లోడ్ ఇది. కిరాయి వచ్చి 550 రూపాయలు. మనం అక్కడ మనమే దింపాలి. చూద్దాం. అలా మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం పెనుగొండ వెళ్ళాక.